వెనక్కి పంపించారు. సాక్షి పేపర్లో ఈరోజు చూసిన కథనం మీరు అందరూ చూసినట్లయితే ఒక మహిళపై నీచాతి నీచంగా ఎంత దారుణంగా జత్వాని అనే ఒక మహిళపై ఎంత దారుణంగా మరి రాశారు మీరు అందరూ చూస్తున్నారు. దానికి చైర్పర్సన్ ఎవరండి? సాక్షాత్తు భారతీరెడ్డి, సాక్షి పేపర్ చైర్మన్. అలాంటి భారతీరెడ్డి ఒక మహిళ అయి ఉండి సాటి మహిళలను కూడా లేకుండా ఆమెపై తప్పుడు కేసులు, ఏ ఆధారాలు లేవు. కొన్ని ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఎక్కడ ఒక ఆధారం లేదు. ఆధారం లేకుండా ఒక పారిశ్రామికవేత్తను కాపాడడం కోసం అని చెప్పేసి ఈ రోజున మరి కావాలని చెప్పి ముగ్గురు ఐపీఎస్లు మరి దీంట్లో తప్పుడు స్కెచ్ స్కెచ్ చేసి తప్పుడు కేసు పెట్టి మరి ఒక మహిళని బొంబాయి గంటలో కేసు పెట్టిన గంటలోనే ఫ్లైట్లో బొంబాయి వెళ్ళి అరెస్ట్ చేశారంటే మరి అరెస్ట్ చేసామని చెప్పేసి కూడా విశాల్ గున్నే తను రాసిన వివరణలో వివరణ ఇచ్చారు ఆయన. మరి దీనికి ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మాకు అర్థం కావట్లేదు. స్వయంగా విశాల్ గున్నే చెప్పాడు ఈ విషయం, అరెస్ట్ అయిన గంటలోనే ఫ్లైట్లో బొంబాయి వెళ్ళామని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే అరెస్ట్ అవ్వక ముందు అసలు కేసు ఈ ఫైల్ అవ్వక ముందే ముంబై టికెట్ తీసుకున్నారు విశాల్ గున్నే గారు. అంటే ఇదంతా ఒక స్కెచ్ అని చెప్పేసి మన అందరికీ అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు మరి మహిళలపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మొదలు వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన మొదలు చూసుకుంటే ఫస్ట్ మరి అమరావతి రైతులపై ఎంత మహిళా రైతులను కూడా చూడకుండా ఆ రోజు బూట్కాలతో తన్నించి ఎంత దారుణం చేశాడో మనం అందరము చూసాం. అంతేకాకుండా ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఆ కాకరికి చెల్లి తల్లి చెల్లి వాళ్ళ మీద కూడా కక్ష సాధింపు చేశాడు మనం అందరము చూసాం. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి కావాలని చెప్పేసి ఈరోజు తప్పుడు కథనం ఒక మహిళపై రాసినందుకు మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై ఈ రోజున మహిళలందరూ దేశవ్యాప్తంగానే కాకుండా మొత్తం అన్ని దేశాలు కూడా అమ్మాయికి మద్దతు పలుకుతా ఉంటే కేవలం ఈ సాక్షి పేపర్ ఎందుకు ఈ ఒక్క పేపర్ ఎలా రాస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పవలసింది, జత్వాని వ్యవహారంలో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. అది దేనికి సస్పెండ్ అయ్యారో జనాలందరికీ తెలుసు, మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ రోజు గతంలో చూసుకుంటే ఐదేళ్లలో కూడా పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఎక్కడ చూసినా మహిళలపై అత్యాచారాలు, మహిళా వేధింపులు, ఎక్కడికక్కడ గోండాయిజం, రౌడీయిజం, ఏ సారా ఏర్లై పారింది. మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు కూడా మహిళలు తాలిపట్టు తాకట్టు పెట్టి మద్యం మీద వచ్చిన ఆదాయంతోనే సంక్షేమ పథకాలు నడిపాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మరి ఎంత దారుణంగా మహిళలపై రాయడమే మేము అందరం కూడా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా దీనికి స్కెచ్ ఎక్కడేశారండి మీరు? తాడేపల్లి ప్యాలెస్ లో జగన్ గారు కొంపలో దీనికి స్కెచ్ చేశారు.
అక్కడి నుంచి స్కెచ్ నడిచింది. నడిచి ఇవాళ ఆమె ఒక మహిళా సినిమా యాక్టర్ని కూడా చూడకుండా ఆవిడ ఎంత దారుణంగా నిర్బంధించి ఒక గదిలో పెట్టి నిర్బంధించారో మన అందరం కూడా చూసాం. కానీ ఒక్కడ కూడా ఒక్క ఆధారం కూడా కనబడలేదు. ఈ రోజున తన తల్లితో వీళ్ళు కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా కనీసం డీజీపీ అనుమతి ఎందుకు తీసుకోలేదండి? ఒక కేసు ఫైల్ చేసేటప్పుడు ఖచ్చితంగా డీజీపీ అను పర్మిషన్ తీసుకుంటారు. కానీ జత్వాని విషయంలో ఎందుకు డీజీపీ పర్మిషన్ తీసుకోలేదు? దానికి మాకు ఆన్సర్ చెప్పాలి. ఇవాళ ఒక సినిమా యాక్టర్ అయిన ఆ అమ్మాయికే ఇలా జరిగితే ఇప్పుడు సామాన్య మహిళలు ఎంతమంది ఉన్నారో, ఇంకా ఎంతమంది వస్తారో బయటికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. ఇలాంటి ఎన్ని చేసి ఉంటారో, ఎన్ని బయటకు వస్తాయో, మరి ఎంతమంది మహిళలతో ఆడుకున్నారు, ఇవాళ అన్ని కూడా మనకు బయటకు వస్తాయి. దీన్ని మేము అందరం కూడా తెలుగు పార్టీ, తెలుగుదేశం పార్టీ మహిళలందరం కూడా దీన్ని మేము ఖండిస్తున్నాం.